హాయ్ వ్యూవర్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనము అలంకారాలలో లాటానుప్రాస గురించి తెలుసుకుందాం. లాటానుప్రాస అలంకారం అనగా పద్య గద్యములందు అర్థంలో భేదం లేకపోయినా తాత్పర్యంలో భేదం ఉండేటట్లు ఒక పదం రెండుసార్లు ప్రయోగించబడితే దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణ, శ్రీనాథుడు వర్ణించు జిహ్వ జిహ్వ. రెండవది, మానవత్వము గలుగు మనిషి మనిషి. మూడవది, కమలాక్షి నర్చించు కరములు కరములు. నాలుగవది, విద్యనభ్యసించు విద్యార్థులు విద్యార్థులు. పై ఉదాహరణలలో జిహ్వ జిహ్వ, మనిషి మనిషి, కరములు కరములు, విద్యార్థులు విద్యార్థులు అనే పదాలు రెండుసార్లు ప్రయోగించబడ్డాయి. కాబట్టి ఆ రెండు పదాలలో ఒక ఒక పదానికి అర్థభేదం లేకుండా, అంటే ఒకటోసారి ఉపయోగించిన పదానికి రెండోసారి సేమ్ పదము అదే పదము ఉపయోగించబడిన కానీ దానిలో తాత్పర్య భేదం మాత్రం ఉంది. కాబట్టి అది లాటానుప్రాస అలంకారం అంటారు. అంటే కరములు కరములు అంటే చేతులు, శ్రేష్టమైన చేతులు అని అర్థం. అట్లా.